ధీర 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 మనసాగలేదురా, చేరరారసూర సొగసందుకోదరా, అసమాన సాహసాలు చూడరాదు నిద్దురా, నియమాలు వీడి రాని వాసమేలు కోర ఏక వీర ధీరా. ధీర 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 మనసాగలేదురా, చేరరారసూర సొగసందుకోదరా. సమరములో దూకగా చాకచక్యం నీదేరా, సరసములో కొద్దిగా చూపరా, అనుమతితో చేస్తున్న అంగరక్షణ నాదేగా, అధిపతినై అది కాస్త దోచేదా, పోరుకైన ప్రేమకైనను దారి ఒకటిరా, చెలిసీవకైన దాడికైన చేవ ఉందిగా, ఇక ప్రాయమైన ప్రాణమైన అందుకోర ఇంద్రపుత్ర ధీర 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 మనసాగలేదురా, చిరసారరారసూర సొగసందుకోదరా. శశిముఖితో సింహమే జంట కడితే మనమేగా, కుసుమముతో ఖడ్గమే ఆడగా, మగసిరితో అందమే అంతు కడితే అంతేగా, అనువనువు స్వర్గమే అయిపోదా. శాసనాలు ఆపజాలని తాపముందిగా, చెరసాలలోన ఖైదు కాని కాంక్ష ఉందిగా, శతజన్మలైన ఆగిపోని అంతులేని యాత్ర చేసి నింగిలోని తార నన్ను చేరుకుందిరా, గుండెలో నగార ఇక మోగుతోందిరా, నవసోయగాలు చూడ చూడరాదు నిద్దురా, ప్రియ పూజలేవో చేసుకోక చేతులార సేద తీర ధీర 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 మనసాగలేదురా, ధీర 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 అందుకోదరా. ధీర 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 మనసాగలేదురా, చేరరా రసోర సొగసందుకోదరా. ధీర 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 ధీర.